నా పేరు ఆంజనేయరాజు, హైదరాబాద్ నుంచి అండి. నాకు హైదరాబాద్ అమీన్పూర్లో ఉంటాం. మాకు ఇక్కడ 4-5 ఆవులు ఉన్నాయి. ఒకసారి నాకేదో వెటర్నరీ సపోర్ట్ కావాల్సి వస్తే డాక్టర్ గారిని తీసుకొచ్చాను. నేను తీసుకొస్తే ఆయన అసలు వేరే ఆవుకి ప్రాబ్లం వస్తే తీసుకొచ్చాను. ఈ ఆవుది చూసారు ఆయన. చూసి దాని పేడలో చూస్తే ఫుడ్ పార్టికల్స్ బాగా ఎక్కువ వేస్టేజ్ అయిపోయి పేడలో బయటకు వచ్చేస్తుంది, పూర్తిగా అరగకుండా ఫుడ్ అని అబ్జర్వ్ చేసాం. ఆయన ఒక నాకు Ksheera Gold product నాకు ఒక శాంపుల్ ప్యాకెట్ ఇచ్చారు ఆయన. దాన్ని వాడి చూశాను నేను. ఇది ప్రోడక్ట్ ఇది. దీన్ని వాడిన తర్వాత ఆ పార్టికల్స్ పేడలో రావటం మానేసి పాలు ఇంప్రూవ్ అయింది. అంటే అర్థమైంది ఏంటంటే మనం పెట్టిన మేత చాలా వరకు వేస్టేజ్ బయటకు వచ్చేస్తుంది, పూర్తిగా అబ్జర్వ్ అవ్వట్లేదు బాడీలో అని అనిపించింది. తర్వాత అబ్జర్వ్ చేసి చూస్తే కొంతకాలానికి తక్కువ మేతతోటి ఎక్కువ పాలు ఇవ్వటం మొదలుపెట్టింది. చాలా హెల్దీగా ఉంది ఆవు కూడాని. మంచి ప్రోడక్ట్ ఇది. తక్కువ ఇంటేక్ తోటి ఎక్కువ మిల్క్ ఇస్తుంది. అంటే దాన్ని ఏంటంటే ఓవరాల్గా మనం ఇచ్చిన మేత పూర్తిగా అరిగి బాడీలో అబ్జార్బ్ అవుతుందని అర్థం చేసుకున్నాను నేను ఈ ప్రోడక్ట్ వల్ల.